మాట్లాడు మేడం.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో ప్రపంచ శాంతి కోసం సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు ఏడు రోజులు మరి అద్భుతంగా ధ్యాన మహాయజ్ఞం పిఎంసి వారి ఆధ్వర్యంలో, పిఎస్ఎస్ఎం సహకారంతో, మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ సహకారంతో మరి ఈ యజ్ఞం తలపెట్టడం జరిగింది. యజ్ఞం మనం అందరం కలిసి సమిష్టిగా, ఎందుకంటే పత్రిజీ గారికి యజ్ఞాలంటే, యాగాలంటే, మరి ఇప్పుడు యాగం చేస్తున్నాం మనం, యజ్ఞాలంటే ఎంతో ఎంతో అద్భుతంగా మనకి సమిష్టిగా అక్కడ గ్రూప్ మెడిటేషన్ ఉంటుంది. మరి శ్రీవారు కొలువైన తిరుమల క్షేత్రం పుణ్యక్షేత్రం, పవిత్రమైన క్షేత్రం, మరి అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పేసి మన ఆనంద్ గారు, మన చంద్ర గారు, మరి ఆనంద్ ప్రసాద్ గారు, హనుమంతరావు గారు చక్కగా మరి ఇవాళ పొద్దున జనగాం, మొన్న నిన్న మొన్న సూర్యాపేట, నిన్న ఖమ్మం, ఇవాళ జనగాం, అక్కడి నుంచి ఆ దాలియా గారి దగ్గరికి, తర్వాత ఇక్కడ కిషన్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. మరి ఆది దంపతులు ఇద్దరు, మరి సీనియర్ మోస్ట్ మాస్టర్స్, మరి చక్కగా వీళ్ళని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం కలిసి అద్భుతంగా ప్రోగ్రాం చేసుకుందాం. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, పిఎంసి ఛానల్ కి, మన కిషన్ రెడ్డి గారి ఫ్యామిలీకి, ప్రపంచ శాంతి కోసం జరిగే ధ్యాన మహాయజ్ఞంకి.
జై, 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 జై.
Thank you.